హాయ్ అన్న, అందరికీ నమస్తే. మన మిరప దుక్కి అయితే ఆఖరి ఆఖరి దుక్కి అయితే అయిపోయింది. అంటే సాలు దున్నడం అయిపోయింది. ఇప్పుడు ఒక రోడ్డు వేటర్ వేసి తర్వాత అచ్చు గుంజుకోవడమే. మనం రోడ్డు వేటర్ వేసే ముందు అంటే ఆఖరి దుక్కిలో మనం చేసుకోవాల్సిన ముందు జాగ్రత్తలు ఏంటి అంటే, ప్రతి సంవత్సరం విల్ట్ వస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే విల్ట్ వచ్చి చాలా వరకు అన్ని తోటలు అయితే చనిపోవడం జరిగింది చాలా వరకు. అందుకనే అంటే లాస్ట్ ఇయర్ నేను తీసుకున్న ముందు జాగ్రత్త వల్ల నా తోట అయితే పండడం జరిగింది. అంటే చనిపోకుండా విల్ట్ వచ్చినా కూడా తట్టుకొని నిలబడగల శక్తి అయితే దానికి వచ్చేసింది అప్పుడు. అందుకోసమనే ఇప్పుడు కూడా ముందు జాగ్రత్తగా మనం దుక్కిలో అయితే జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నాం. దుక్కిలో విల్టు రాకుండా నల్లి నల్ల తామర అన్నిటికీ తట్టుకొని నిలబడే శక్తిని అయితే మనం ముందే చూసుకోవాలి. దుక్కిలో అయితే దుక్కిలో వేసుకోవాలి మనం. ఇప్పుడు నిన్ననే ఐదు నాగల సట్టుతోని ఒక సాలు అయితే వేయించిన. ఇప్పుడు రోడ్డు వేటరు వేసి తర్వాత అచ్చయితే గుంజుకోవాలి. అందుకోసమనే ఈరోజు మనం వరంగల్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. అంటే వ్యవసాయ కేంద్రానికి డైరెక్ట్ డైరెక్ట్ వ్యవసాయ కేంద్రానికి వెళ్ళి అక్కడ ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాసు ఎకరానికి ఐదు ఐదు కేజీలు అంటే పది కేజీలు తెచ్చి మనం రోడ్డు వేటర్ వేసే ముందు చల్లుకొని రోడ్డు వేటర్ వేసుకొని తర్వాత అంచు అచ్చు గుంజుకోవడమే. అందుకోసమనే మీకు చూపిస్తున్నా. మీరు కూడా మీ తోటకి ముందు జాగ్రత్తగా విల్టు రాకుండా, అంటే విల్ట్ అంటారు, వేరుకుళ్ళుడు అంటారు, అంటే ప్రదేశాన్ని బట్టి చెప్తూ ఉంటారు. మరి మా సైడ్ అయితే విల్ట్ అంటాం. ఆ విల్టు రాకుండా అయితే మనం ముఖ్యంగా ట్రైకోడర్మా అయితే వేసుకోవాలి. ట్రైకోడర్మాను ఎకరానికి ఒక కేజీ భూసారాన్ని దొరుకుతుంది. అది ఒక కేజీ ట్రైకోడర్మా ఐదు కేజీలు, సూడోమోనాస్ ఐదు కేజీలు, ఇవి కలుపుకొని చల్లుకుంటే ఇందులో కలుపు ఇంకా మనం కలుపుకోవాలంటే వేపపిండి కలుపుకోవచ్చు. అంటే వేపపిండి దేనికంటే నల్లి యొక్క గుడ్ల దశ ఉంటుంది కదా, మొదటి దశ, వాటిని సర్వనాశనం చేయగల శక్తి అయితే వేప వేపపిండికి ఉంటుంది. అందుకోసమనే వేపపిండి వేసుకోవాలి. ఎకరానికి ఒక రెండు బస్తాలు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కలుపుకొని రోడ్డు వేటర్ వేసే ముందు చల్లుకుంటే సరిపోతుంది. తర్వాత మనం చూద్దాం తర్వాత ఎలా ఉంటుందో. ఇవి వేసుకుంటే కనుక విల్ట్ అయితే రావడానికి చాలా తక్కువ ఆస్కారం ఉంటుంది. అందుకోసమనే ఈరోజు వరంగల్ వెళ్తున్నా, అక్కడికి వెళ్ళి ఒక వీడియో చేస్తాను, అప్పుడు చూద్దాం. బాయ్ అండి అందరికీ.